నేపాల్లో 9 కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా ఒకే జెండా కిందికి వచ్చి ఇవాళ ఒకే పార్టీగా వారందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి నిర్ణయం చేశారు. కమ్యూనిస్టుల ఐక్యత కావాలని ఆ దేశంలో ఉన్న కష్టజీవులైన ప్రజలు, వామపక్ష మేధావులు, కమ్యూనిస్ట్ పార్టీల కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వారు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి అది ఆ దేశంలో జరిగింది. మన భారతదేశంలో కూడా ఇవాళ కోట్లాది మంది కష్టజీవులు దాన్ని ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్న వామపక్ష మేధావులు, అనేక మంది సుదీర్ఘ చరిత్ర కలిగిన కమ్యూనిస్టు నాయకులందరూ కూడా ఇవాళ కమ్యూనిస్టు ఉద్యమం అంతా కూడా పునరేకీకరణ జరగాలని కోరుకుంటా ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము పాండిచ్చేరి మహాసభ నుంచి కూడా చాలా స్పష్టమైన వైఖరితో మేము అన్ని కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారతదేశంలో ఇవాళ 100 సంవత్సరాల చరిత్ర ఉంది కమ్యూనిస్ట్ ఉద్యమానికి, 100 ఇయర్స్. రేపు డిసెంబర్ 26వ తేదీ నాడు లక్షలాది మందితో ఖమ్మంలో భారీ ఎత్తున ర్యాలీ కూడా జరుపుకోతా ఉన్నాం. శతవార్షికోత్సవాలు ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. మరి ఈ 100 సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు చేశాం. సాయుధ పోరాటాల్లో కూడా పాల్గొన్నాం. అనేక పోరాటాలు చేసి వేలాది మంది కమ్యూనిస్టులు రక్తతర్పణం గావించారు. లక్షలాది ఎకరాలు భూములు పంపిణీ చేశారు. కోట్లాది మంది కార్మికుల తరఫున, శ్రామిక జనం తరఫున వారి హక్కుల కొరకు పోరాటాలు చేశాం. ఇవాళ కమ్యూనిస్టు ఉద్యమ అభిమానులు, వామపక్ష మేధావులు, అదేవిధంగా సమస్త కార్మిక లోకం అందరు కూడా కోరుకుంటా ఉన్నారు. కమ్యూనిస్టులందరూ కూడా ఏకం కావాలని కోరుకుంటా ఉన్నారు. నేపాల్లో ఎట్లయితే కమ్యూనిస్టులందరూ ఏకమయ్యారో, మన భారతదేశంలో కూడా కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడా నక్సలైట్లు మొదలుకొని CPI వరకు అన్ని ఎర్రజెండా పార్టీలన్నీ కూడా ఒకే వేదికపైకి రావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. ఆ దిశగా భారతదేశంలో, ఎందుకంటే ఇవాళ నక్సలైట్లు అడవుల్లో ఉండి వారు కూడా ప్రాణత్యాగాలు చేశారు. మామూలు త్యాగాలు కాదు, అనన్య త్యాగాలు చేశారు. అదేవిధంగా CPI తెలంగాణ సాయుధ పోరాట కాలంలో 4500 మంది కమ్యూనిస్టులను రక్తతర్పణం గావించారు. పున్నప్ర వాయలార్ పోరాటంలో ఆనాడు 560 మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేశారు. దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాల్లో పాల్గొని కమ్యూనిస్టులు ఎనలేని త్యాగాలు చేశారు. 100 సంవత్సరాలైనా సరే భారతదేశంలో అధికారానికి కాదు కదా, కనీసం ఒక ప్రధానమైన పార్టీగా కూడా లేకుండా పోవడానికి కమ్యూనిస్ట్ పార్టీ చీలికే ప్రధానమైన కారణం. కాబట్టి కమ్యూనిస్టు ఉద్యమ పునరేకీకరణ జరగాలి. ఆ దిశగా కమ్యూనిస్ట్ నాయకులందరూ కూడా ఆలోచించాలి. ఇవాళ నేపాల్లో జరిగిన శుభ పరిణామాలను మనమందరం కూడా పరిశీలించి, ఎందుకంటే నేపాల్లో ఇవాళ కమ్యూనిస్ట్ నాయకులుగా ఉన్నటువంటి ప్రచండ గారు, అదేవిధంగా మా నేపాలి మాధవన్ గారు, వారందరూ మాధవ్ నేపాల్ ఆయన పేరు, వారందరూ కూడా మన ఇండియాలో చదువుకున్న వాళ్ళే వాళ్ళు. పైగా మన సీతారాం ఏచూరి గారు, డి రాజా గారు, వీరందరితో సత్సంబంధాలు కలిగిన వాళ్ళు. అనేక సందర్భాల్లో వీళ్ళతో వారు సలహాలు కూడా తీసుకున్నారు. కాబట్టి వీళ్ళతో సలహాలు పొందిన నాయకులు వారు అక్కడందరూ కూడా కమ్యూనిస్టులందరూ కూడా ఏకమైతా ఉన్నారు. 9 కమ్యూనిస్ట్ పార్టీలు వారందరూ కూడా ఏకమయ్యారు. మన భారతదేశంలో కూడా కమ్యూనిస్టులు అందరూ కూడా కమ్యూనిస్టు శ్రేణులు, గ్రూపులు, పార్టీలు అన్నీ కూడా ఒకే జెండా కిందకు వచ్చి ఒకే పార్టీగా కమ్యూనిస్టు ఉద్యమ పునరేకీకరణకు అంకితం కావాలని చెప్పి ఇవాళ అక్టోబర్ మహావిప్లవం దినోత్సవం సందర్భంగా నవంబర్ 7వ తేదీ నాడు కమ్యూనిస్ట్ శ్రేణులన్నిటికి కూడా, అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.